ఓం శాంతి. ఏడు రెండు రెండు వేల ఇరవై ఆరు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, బుద్ధిలో ఒక్క తండ్రి స్మృతి మాత్రమే స్థిరంగా ఉండడం కూడా అత్యంత గొప్ప సౌభాగ్యం. ప్రశ్న: సేవపై ఆసక్తి గల పిల్లల గుర్తులేవి? సేవ చేయడం అంటే ఎవరికి ఇష్టం ఉంటుందో వారి గుర్తులు చెప్తూ ఉన్నారు. దీన్ని చూసి అర్థం చేసుకోవాలి. జవాబు: వారు తమ నోటి ద్వారా జ్ఞానము వినిపించకుండా ఉండలేరు. వీరు ఆత్మిక సేవలో తమ ఎముక ఎముకను స్వాహా చేస్తారు. ఒకటి నోటి ద్వారా తెలియజేస్తారు, రెండవది కర్మనా సేవ కూడా ఎముక ఎముక స్వాహ అయ్యేలాగా, అంటే అంత కష్టమైనటువంటి విషయాలలో కూడా వారు ముందే ఉంటారు సేవ అంటే. ఇక ఆత్మిక జ్ఞానం వినిపించడంలో చాలా సంతోషం కలుగుతుంది. సంతోషంగానే నాట్యం చేస్తూ ఉంటారు. ఇక వీరికంటే పెద్దవారికి గౌరవం ఇచ్చి వారి నుండి నేర్చుకుంటూ ఉంటారు. ఇది సేవపై ఆసక్తి కలిగినటువంటి పిల్లల గుర్తులు. పాట: ఈ ప్రపంచం మారిపోయినా. ఓం శాంతి. పిల్లల పాటలోని రెండు చరణాలు విన్నారు. ఇది ప్రతిజ్ఞ చేయు పాట. వివాహము నిశ్చయమైన పిదప స్త్రీ పురుషులు ఒకరినొకరు వదిలిపెట్టము అని ప్రతిజ్ఞ చేస్తారు. ఒకవేళ పరస్పరంలో సరిపడని ఎడల ఒకరినొకరు వదిలేస్తారు కూడా. ఇక్కడ పిల్లలైన మీరు ఎవరితో ప్రతిజ్ఞ చేస్తారు? ఈశ్వరుడితో. అంటే విడిపోయే మాటే లేదు. పిల్లలు లేక ప్రేయసులైన మీ నిశ్చితార్థం తండ్రితో జరిగిపోయింది. కానీ విశ్వానికి యజమానిగా చేసే ఇటువంటి ఈశ్వరుడిని కూడా వదిలేస్తారు. పిల్లలైనా మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఇప్పుడు అనంతమైన బాప్దాదా వచ్చేసారు అని పిల్లలైనా మీకు తెలుసు. ఇక్కడ మధువనం మీకు గల మంచి స్థితి. బయట సేవా కేంద్రాలలో ఇలాగ ఉండదు. ఇక్కడ బాప్దాదా రానే వచ్చారు అని మీరు భావిస్తారు. సేవా కేంద్రాలలో బాబా చెప్పిన మురళి వచ్చింది, మురళి తెలియజేస్తున్నారు అని భావిస్తారు. ఇక్కడికి అక్కడికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీరు అనంతమైన తండ్రి సన్ముఖంలో కూర్చున్నారు, అక్కడ తండ్రి సన్ముఖంలో ఉండరు సెంటర్స్లో. కనుక సన్ముఖంలో వెళ్ళి మురళి వినాలి అని కోరుకుంటారు. బాబా రాని వచ్చారు అని పిల్లలైనా మీ బుద్ధిలో ఉంటుంది. ఇతర సత్సంగాలలో ఫలానా స్వామీజీ వస్తారు అని అనుకుంటారు కదా. అయితే ఈ ఆలోచన కూడా అందరిలో ఒకే విధంగా ఉండదు. చాలామంది బుద్ధి యోగం ఇతర వైపులకు తిరుగుతూ ఉంటుంది. కొంతమందికి పతి, కొంతమందికి సంబంధికులు గుర్తుకొస్తూ ఉంటారు.
బుద్ధి యోగం ఒక్క గురువు పైనే నిలవదు. స్వామీజీ స్మృతిలో కూర్చునేవారు ఎవరో అరుదుగా ఉంటారు. ఇక్కడ కూడా అలాగే ఉన్నారు. అందరూ శివబాబా స్మృతిలో కూర్చున్నారు అని కాదు. బుద్ధి ఎక్కడో ఒక చోటుకు పరిగెత్తుతూ ఉంటుంది. బంధుమిత్రులు మొదలైన వారు గుర్తుకొస్తూ ఉంటారు. పూర్తి సమయమంతా శివబాబా స్మృతిలో ఉండడం చాలా గొప్ప సౌభాగ్యం. స్మృతి స్థిరంగా ఉండేవారు అరుదుగా ఎవరో ఒకరు ఉంటారు. ఇక్కడ తండ్రి సన్ముఖంలో ఉన్నందున చాలా సంతోషంగా ఉండాలి. అతీంద్రియ సుఖము గోపి వల్లభుని గోప గోపికలను అడగండి అనే గాయనం ఇక్కడిదే. మీరు తండ్రి స్మృతిలో కూర్చొని ఉన్నారు. ఇప్పుడు మనం ఈశ్వరుడి ఒడిలో ఉన్నాము అని, తర్వాత దేవతల ఒడిలోకి వెళ్తామని మీకు తెలుసు. కొంతమంది బుద్ధి సేవను గురించిన ఆలోచనల వైపు కూడా వెళ్తుంది. బాబా ఎదురుగా ఉంటే కూడా ఈ చిత్రంలో ఇది సరిచేయాలి, ఈ మాట వ్రాయాలి అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. కానీ మంచి పిల్లలైతే ఇప్పుడు తండ్రి చెప్పేది వినాలి, సేవ గురించి యోచన చేయకూడదని భావిస్తారు. ఇది కరెక్ట్. ఇతర సత్సంకల్ప అంటే వేరే విషయాలు మంచి ఆలోచనలు అనుకుంటే కూడా అవి రానివ్వరు, వ్యర్థము రానివ్వరు. జ్ఞాన రత్నాలతో జోలెను నింపేందుకు తండ్రి వచ్చారు. కావున తండ్రితో మాత్రమే బుద్ధి యోగాన్ని జోడించాలి. ధారణ చేయువారు నెంబర్ వారుగా ఉండనే ఉంటారు. కొంతమంది మంచి రీతిగా విని ధారణ చేస్తారు, కొంతమంది తక్కువగా ధారణ చేస్తారు. బుద్ధి యోగము మరోవైపు పరిగెడుతూ ఉంటే ధారణ జరగదు. కచ్చాగానే అంటే అపరిపక్వంగా ఉండిపోతారు. ఒకటి రెండు సార్లు మురళి విని ధారణ అవ్వకుంటే అదే అలవాటు ఇంకా పక్కా అయిపోతుంది. ఆ తర్వాత ఎంతగా వింటున్నా ధారణ అవ్వదు, ఎవ్వరికి వినిపించలేరు. ఎవరికి ధారణ అవుతుందో వారికి సేవ చెయ్యాలి అనే ఆసక్తి ఉంటుంది. ఉత్సాహంతో పొంగిపోతూ ఉంటారు. ఎక్కడికైనా వెళ్ళి ఈ ధనము దానం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ ధనం తండ్రి వద్ద తప్ప ఇతరులెవ్వరి వద్ద లేదు. అందరికీ ధారణ జరగజాలదు అని కూడా తండ్రికి తెలుసు. అందరూ ఒకే రకమైన ఉన్నతమైన పదవిని పొందలేరు. అందువలన బుద్ధి ఇతర వైపులకు తిరుగుతూ ఉంటుంది. కొంతమంది స్థూల సేవలో తమ ఎముక ఎముకను అరగదీస్తారు, అందరినీ తృప్తిపరుస్తారు. ఉదాహరణకు భోజనం తయారు చేయువారు, తినిపించేవారు తృప్తిపరుస్తారు కదా. ఇది కూడా సబ్జెక్ట్ కదా. ఎవరికి సేవ పైన ఆసక్తి ఉంటుందో వారు నోటితో చెప్పకుండా ఉండలేరు. అయినా వీరికి దేహ అభిమానం లేదు కదా.
పెద్దవారిని గౌరవం ఇస్తున్నారా లేదా అని బాబా గమనిస్తూ ఉంటారు. దేహాభిమానం ఉందా, పెద్దలకు గౌరవం ఇస్తున్నారా, కేవలం నోటితో మాత్రమే చెప్తున్నారా అని బాబా గమనిస్తారు. గొప్ప గొప్ప మహారథులకు గౌరవం ఇవ్వాల్సి వస్తుంది. అక్కడక్కడ చిన్నవారు కూడా చాలా వివేకవంతులుగా ఉంటారు. అప్పుడు పెద్దవారు కూడా వారికి గౌరవం ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే వారి బుద్ధి తీవ్ర వేగంగా పనిచేస్తుంది. సేవలో ఆసక్తిని చూసి వీరు బాగా సేవ చేస్తారు అని తండ్రి సంతోషిస్తారు. రోజంతా ప్రదర్శనీలలో అర్థం చేయించేందుకు అభ్యాసం చేస్తూ ఉండాలి. ప్రజలైతే అనేక మంది రావాలి కదా, దానికి ఇతర ఉపాయం ఏదీ లేదు. సూర్యవంశము, రాజా రాణి ప్రజలు అందరూ ఇక్కడే తయారవుతారు. ఎంత సేవ చేయాలి? ఇప్పుడు మనం బ్రాహ్మణులుగా అయ్యాము అని పిల్లల బుద్ధిలో ఉంది. ఇంట్లో గృహస్థంలో ఉన్నందున ఒక్కొక్కరి స్థితి ఒక్కొక్క విధంగా ఉంటుంది. కానీ ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టరాదు. తండ్రి అంటున్నారు, భలే ఇంట్లో ఉండండి, కానీ పాత ప్రపంచం తప్పకుండా సమాప్తమవుతుంది అని బుద్ధిలో నిశ్చయం ఉండాలి. ఇప్పుడు మన పని కేవలం ఒక్క తండ్రితో మాత్రమే. కల్పక్రితం ఎవరు జ్ఞానం తీసుకున్నారో వారు మాత్రమే తీసుకుంటారు అని మీకు తెలుసు. సెకండ్ తర్వాత సెకండ్ ఉన్నది ఉన్నట్లుగా రిపీట్ అవుతూ ఉంది. ఆత్మలో జ్ఞానం ఉంటుంది కదా, తండ్రి వద్ద కూడా జ్ఞానం ఉంటుంది. పిల్లలైన మీరు కూడా తండ్రి సమానంగా తయారవ్వాలి. పాయింట్లు ధారణ చేయాలి. అన్ని పాయింట్లు ఒక్కసారి అర్థం చేయించబడవు. వినాశనం కూడా చాలా సమీపంలో ఉంది. ఇది ఇంతకు ముందు జరిగిన వినాశనమే. సత్య త్రేతాయుగాలలో ఎలాంటి యుద్ధాలు జరగవు. చాలా ధర్మాలైన పిదప సైన్యము మొదలైనవి ఏర్పడిన తర్వాత యుద్ధాలు జరుగుతాయి. మొట్టమొదట ఆత్మలు సతో ప్రధానంగా క్రిందకి దిగుతాయి. తర్వాత సతో రజో తమో స్థితిలోకి వస్తాయి. ఇది కూడా బుద్ధిలో ఉంచుకోవాలి. రాజధాని ఎలా స్థాపన అవుతోంది? ఇక్కడ కూర్చొని ఉన్నప్పుడు శివబాబా వచ్చి మన ఖజానా ఎలా ఇస్తున్నారు బుద్ధిలోకి రావాలి. దానిని బుద్ధిలో ధారణ చేయాలి. మంచి మంచి పిల్లలు నోట్స్ వ్రాసుకుంటారు. వ్రాయడం చాలా మంచిది. తద్వారా బుద్ధికి టాపిక్స్ తోస్తాయి. ఈరోజు ఫలానా టాపిక్పై అర్థం చేయిస్తామని అనుకుంటారు. తండ్రి అంటున్నారు, నేను మీకు అపారమైన ఖజానా ఇచ్చి ఉండినాను. సత్య త్రేతాయుగాలలో మీ వద్ద అపారమైన ధనం ఉండేది. తర్వాత వామ మార్గంలోకి వెళ్ళుట వలన అది తగ్గిపోతూ వచ్చింది. సంతోషం కూడా తగ్గిపోతూ వచ్చింది. ఏదో వికర్మల పాపం జరుగుతూ ఉంటుంది. క్రిందకు దిగుతూ దిగుతూ కళలు తగ్గుతూ వస్తాయి. సతో ప్రధానము సతో రజో తమో స్థితులు అవుతూ ఉంటాయి. సతో నుండి రజో స్థితికి వస్తారు అనగా ఉన్నట్లుండి ఒక్కసారిగా వచ్చేస్తారు అని కాదు, నెమ్మది నెమ్మదిగా దిగుతారు.
తమో ప్రధానంలో కూడా మెల్లమెల్లగా తాపలు దిగుతూ వస్తారు. కళలు తగ్గిపోతూ వస్తాయి. రోజు రోజుకు కళలు తగ్గిపోతూ వస్తాయి. ఇప్పుడు మీరు జంప్ చేయాలి. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి. అలా అయ్యేందుకు సమయం కూడా పడుతుంది. ఉన్నతి అవుతే వైకుంఠ రసము చవి చూస్తారు. కామము చెంప దెబ్బ కొడితే ఒక్కసారిగా చూర్ణమైపోతారు అని గాయనం కూడా ఉంది. ఎముకలన్నీ విరిగిపోతాయి. కొంతమంది మనుషులు జీవఘాతం చేసుకుంటారు. ఆత్మఘాతం కాదు, ఆత్మలను చంపుకోలేరు, శరీరాలను హత్య చేసుకుంటారు. దీనిని జీవఘాతం అంటారు. ఇక్కడైతే తండ్రి నుండి వారసత్వం పొందాలి, తండ్రిని స్మృతి చేయాలి. ఎందుకంటే తండ్రి నుండి చక్రవర్తి పదవి లభిస్తుంది. నేను తండ్రిని స్మృతి చేసి భవిష్యత్తు కొరకు ఎంత సంపాదించుకున్నాను, ఎంతమంది అంధులకు ఊతకర్రగా అయ్యాను అని స్వయాన్ని చెక్ చేసుకోవాలి. ఇంటింటిలో ఈ పాత ప్రపంచం పరివర్తన చెందుతూ ఉంది అని తండ్రి నూతన ప్రపంచం కొరకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు అని సందేశం ఇవ్వాలి. మెట్ల చిత్రంలో ఈ విషయాలన్నీ చూపించారు. దీనిని తయారు చేయడంలో శ్రమ ఉంటుంది. పూర్తి రోజంతా ఆలోచిస్తూ ఉంటారు. అందరూ సులభంగా అర్థం చేసుకునేటట్లు ఈ చిత్రాన్ని తయారు చేయాలి అని అనుకుంటారు. ప్రపంచంలోని వారంతా రారు. దేవీ దేవతా ధర్మం వారు మాత్రమే వస్తారు. మీరు చాలా సేవ చేస్తారు. మన ఈ తరగతులు ఎంతవరకు జరుగుతాయో మీకు తెలుసు. వారు కల్పానికి లక్షల సంవత్సరాల ఆయువు అని భావిస్తారు. అందువలన శాస్త్రాలు మొదలైనవి వినిపిస్తూనే ఉంటారు. అంతమైనప్పుడు అందరి సద్గతి దాత వస్తారు అని, మా శిష్యులు ముక్తి పొందుతారు అని, మేం వెళ్ళి జ్యోతిలో కలిసిపోతాము అని భావిస్తారు సాధు సన్యాసులు. కానీ అలా జరగదు. ఇప్పుడు మనం అమర తండ్రి ద్వారా సత్యమైన అమరకథ వింటున్నామని మీకు తెలుసు. అందువలన అమరులైన తండ్రి చెప్పిన దానిని అంగీకరించాలి. వారు కేవలం నన్ను స్మృతి చేయండి, పవిత్రులు కండి, లేకుంటే శిక్షలు కూడా చాలా అనుభవించాలి, పదవి కూడా తగ్గిపోతుంది, సేవలో శ్రమ చేయాలి, ఇలా తండ్రి చెప్తారు. దధీచి ఋషి ఉదాహరణ ఉంది కదా. ఎముకలు కూడా సేవ కొరకు ఇచ్చేశారు. తన శరీరాన్ని కూడా లెక్క పెట్టకుండా రోజంతా సేవ చేస్తూ ఉండాలి. అటువంటి వారిని సేవలో ఎముకలు ఇచ్చారు అని అంటారు. మొదటిది శారీరక ఎముకలతో సేవ, స్థూల సేవ. రెండవది ఆత్మిక ఎముకలతో మనసా సేవ, నోటి ద్వారా. ఇలాగా ఆత్మిక సేవ చేయువారు ఆత్మిక జ్ఞానమును వినిపిస్తూనే ఉంటారు. జ్ఞానధనం దానం చేసి సంతోషంగా నాట్యం చేస్తూ ఉంటారు. ప్రపంచంలోని మనుషులు ఏ సేవ చేస్తారో అదంతా శారీరక సంబంధమైనది. శాస్త్రాలు వినిపించడం ఆత్మిక సేవ కాదు. ఆత్మిక సేవ కేవలం ఒక్క తండ్రి మాత్రమే నేర్పిస్తారు. ఆత్మల తండ్రి స్వయంగా వచ్చి ఆత్మిక పిల్లలను చదివిస్తారు.
నూతన ప్రపంచమైన సత్యుగంలోకి వెళ్లేందుకు పిల్లలైన మీరు తయారవుతూ ఉన్నారు. అక్కడ మీరు ఏ వికర్మలు చెయ్యరు. అది రామరాజ్యం. అక్కడ చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఇప్పుడు ఇది రావణ రాజ్యం. ఇందులో అందరూ దుఃఖితులుగా ఉన్నారు కదా. ఈ జ్ఞానమంతా మీ బుద్ధిలో నెంబర్ వార్ పురుషార్థ అనుసారం ఉంది. ఈ మెట్ల చిత్రంలో జ్ఞానమంతా వచ్చేస్తుంది. తండ్రి అంటున్నారు, ఈ అంతిమ జన్మలో పవిత్రులైతే పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. మీరందరికీ ఎలా తెలపాలి అంటే దాని ద్వారా మనుష్యులు మేము సతో ప్రధానం నుండి తమో ప్రధానంగా అయ్యాము, మళ్ళీ స్మృతి యాత్ర ద్వారా మాత్రమే సతో ప్రధానంగా అవుతాము అని అర్థం చేసుకోవాలి. వారు ఆ చిత్రాన్ని చూసినప్పుడు వారి బుద్ధి పనిచేస్తుంది. జ్ఞానం ఇతరులు ఎవ్వరి వద్ద లేదు అని వారికి అర్థమవుతుంది. ఇందులో ఇతర ధర్మాల సమాచారం ఎక్కడ ఉంది అని అంటారు. అవన్నీ సృష్టి చక్రం చిత్రంలో వ్రాయబడి ఉన్నాయి. వారు ఆ నూతన ప్రపంచంలోకి రారు. వారికి శాంతి మాత్రమే లభిస్తుంది. భారత్ వాసులు మాత్రమే స్వర్గంలో ఉండేవారు కదా. తండ్రి కూడా భారతదేశంలోకి వచ్చి రాజయోగం నేర్పిస్తారు. అందుకే భారతదేశ ప్రాచీన యోగాన్ని అందరూ కావాలి అని అంటారు. ఈ చిత్రాల ద్వారా స్వయం వారంతకు వారే అర్థం చేసుకుంటారు. నూతన ప్రపంచంలో కేవలం భారతదేశం మాత్రమే ఉండేది. తమ ధర్మాన్ని గురించి కూడా తెలుసుకుంటారు. ధర్మ స్థాపన చేసేందుకు భలే యేసుక్రీస్తు వచ్చారు. ఈ సమయంలో ఇప్పుడు అతడు కూడా తమో ప్రధానంగా ఉన్నాడు. రచయిత రచనలు ఈ జ్ఞానం చాలా గొప్ప జ్ఞానం. రచయిత రచనల ఈ జ్ఞానం చాలా గొప్ప జ్ఞానం. మాకు ఎవ్వరి ధనము అవసరం లేదు అని మీరు చెప్పాలి. ధనం మేమేం చేసుకుంటాం? మీరు వినండి, ఇతరులకు కూడా వినిపించండి. ఈ చిత్రాలు మొదలైనవి అచ్చు వేయించండి. ఈ చిత్రాలతో సేవ చేయాలి. జ్ఞానం వినిపించేందుకు హాలు కట్టించండి. అంతేకాని మేము ధనం తీసుకుని ఏం చేయాలి? మీ ఇంటి కళ్యాణమే జరుగుతుంది. మీరు కేవలం ఏర్పాట్లు చెయ్యండి అని చెప్పండి. రచయిత రచనల జ్ఞానం చాలా బాగుంది అని చాలామంది అంటారు. ఇది మనుషులు మాత్రమే అర్థం చేసుకుంటారు. విదేశీయులు జ్ఞానం విని చాలా ఇష్టపడతారు, చాలా సంతోషిస్తారు. తండ్రితో మేము కూడా యోగం చేస్తే వికర్మల వినాశనం అవుతాయి అని అర్థం చేసుకుంటారు. అందరికీ తండ్రి పరిచయం ఇవ్వాలి. జ్ఞానం భగవంతుడు తప్ప మరెవ్వరు ఇవ్వలేరు అని అర్థం చేసుకుంటారు. భగవంతుడు స్వర్గం స్థాపించారు అని అంటారు, కానీ వారు ఎలా వస్తారో ఎవ్వరికీ తెలియదు. మీ మాటలు విని సంతోషించి పురుషార్థం చేసి యోగం నేర్చుకుంటారు.
తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తారు. సేవ చేసేందుకు ఎంతగానో ఆలోచించాలి. భారతదేశంలో నైపుణ్యం చూపిస్తే బాబా విదేశాలకు కూడా పంపిస్తారు. ఈ సంస్థ విదేశాలకు కూడా వెళ్తుంది. ఇప్పుడు ఇంకా సమయం ఉంది కదా. ఈ మాట బాబా బ్రహ్మ బాబాలోకి వచ్చి చెప్పినటువంటిది, సమయం ఉంది అని. అవ్యక్త మురళిలో సమయం లేదు అని తెలిపించారు. నూతన ప్రపంచం తయారయ్యేందుకు పెద్ద ఆలస్యం ఉండదు. భూకంపాలు మొదలైనవి ఎక్కడైనా జరిగితే రెండు మూడు సంవత్సరాలలో నూతన గృహాలు మొదలైనవి మళ్ళీ నిర్మిస్తారు. మంచి నైపుణ్యం కలవారు చాలామంది ఉండి అవసరమైన సామాను తయారుగా ఉంటే తయారవ్వడంలో ఆలస్యం ఉండదు. విదేశాలలో నివాస గృహాలు ఎలా తయారవుతాయి? మినిట్ మోటార్ అంటే నిమిషంలో తయారవుతాయి. అటువంటప్పుడు స్వర్గంలో ఎంత వేగంగా తయారు కావచ్చు? అక్కడ బంగారు, వెండి మొదలైనవి మీకు అపారంగా లభిస్తాయి. గనుల నుండి మీరు బంగారు, వెండి, వజ్రాలు తీసుకుని వస్తారు. పనిచేయు యుక్తులు, కళలు అందరూ నేర్చుకుంటూ ఉన్నారు. సైన్స్ వారి ఆడంబరం చాలా గొప్పగా నడుస్తూ ఉంది. ఈ సైన్స్ మీకు అక్కడ ఉపయోగపడుతుంది. ఇక్కడ నేర్చుకుని వారు అక్కడ మరో జన్మ తీసుకుని వీటిని ఉపయోగిస్తారు. అప్పుడు ప్రపంచమంతా క్రొత్తదైపోతుంది. రావణ రాజ్యం సమాప్తమైపోతుంది. పంచతత్వాలు కూడా నియమానుసారం సేవ చేస్తాయి. స్వర్గం తయారవుతుంది. అక్కడ ఎలాంటి ఉపద్రవాలు జరగవు. రావణ రాజ్యమే ఉండదు. అందరూ సతో ప్రధానంగా ఉంటారు. పిల్లలైన మీకు తండ్రిపై చాలా ప్రేమ ఉండాలి. ఇది అన్నింటికంటే చాలా మంచి విషయం. తండ్రి ఖజానా ఇస్తారు. దానిని ధారణ చేసి ఇతరులకు దానం ఇవ్వాలి. ఎంత దానం చేస్తారో అంత జమ అవుతూ ఉంటుంది. సేవ చేయకుంటే ధారణ ఎలా అవుతుంది? సేవ చేసేందుకు బుద్ధిని ఉపయోగించాలి. సేవ చాలా ఎక్కువగా జరుగుతుంది. రోజు రోజుకు ఉన్నతి పొందాలి. స్వయం మిమ్ములను కూడా ఉన్నతి చేసుకోవాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సదా ఆత్మిక సేవలో తత్పరులై ఉండాలి. జ్ఞాన ధనం దానం చేసి సంతోషంగా నాట్యం చేయాలి. స్వయం ధారణ చేసి ఇతరులతో ధారణ చేయించాలి. సెకండ్ పాయింట్, తండ్రి ఇచ్చే జ్ఞాన ఖజానాతో మీ జోలెని నింపుకోవాలి. నోట్స్ వ్రాసుకోవాలి. టాపిక్పై అందరికీ అర్థం చేయించాలి. జ్ఞాన ధనాన్ని దానం చేసేందుకు ఉత్సాహంతో పొంగిపోతూ ఉండాలి. వరదానం, సత్యత యొక్క మహానత ద్వారా సదా ఖుషి యొక్క ఊయలలో ఊగే అథారిటీ స్వరూప భవ. సత్యత యొక్క అథారిటీ స్వరూప పిల్లల మహిమ సచ్తో బిటో నచ్ సచ్ అంటే సత్యమైన వారి మనస్సు నాట్యం చేస్తూ ఉంటుంది. ఎందుకంటే సత్యం ఉంటే భయం ఉండదు.
అబద్ధం చెప్తే లోపల భయం ఉంటుంది, తెలుస్తుందేమో, తెలుసుకుంటారేమో ఇలాగా. కానీ సత్యమైన నావ కదులుతుంది, ఊగుతుంది, కానీ మునిగిపోదు. మిమ్మలను కూడా ఎవరు ఎంతగా కదిలించేందుకు ప్రయత్నించినా మీరు సత్యత యొక్క మహానత ద్వారా ఇంకా ఖుషి యొక్క ఊయలలో ఊగుతూ ఉంటారు. తండ్రి జ్ఞానం కంటే సత్యమైనది ఏదీ లేదు. మరి ఈ మార్గంలో ఉన్నప్పుడు కూడా ఎన్నో పరిస్థితులు వస్తాయి, సమస్యలు వస్తాయి, మాటలు వస్తాయి. కానీ మీరు అల్లాడరు. ఎందుకంటే సత్యం కదా మన దగ్గర ఉండేది. సత్యమైన తండ్రి, సత్యమైన జ్ఞానం, నడవడిక కూడా అలాగే ఉంది. ఇంకా భయపడాల్సిన అవసరం లేదు, మనల్ని ఎవరు కదిలించలేరు. కానీ ఊయలను కదిలిస్తారు, కానీ కదిలించడం కాదు, ఊయలను ఊపడం లాంటిది మీకు పరిస్థితులు కూడా. అందువలన మీరు వారికి మీరు ఊపండి, మేము తండ్రి జతలు ఊగుతాము అని ధన్యవాదాలు తెలపండి పరిస్థితులు తీసుకొచ్చిన వారికి. స్లోగన్: సర్వశక్తుల లైట్ సదా తోడుగా ఉంటే మాయ సమీపానికి కూడా రాలేదు. ఏదైనా జంతువు లేదు వేరే ఏదైనా ఈవిల్ స్పిరిట్స్ లాంటివి కూడా చీకట్లో వస్తాయి, వెలుగుంటే రావు అంటారు. ఇక్కడ సర్వశక్తులనే ప్రకాశం మన దగ్గర ఉంది అంటే మాయ దగ్గర కూడా రాలేదు. అవ్యక్త ఇషారా: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నంగా కావటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఏకత ఒకటి, ఐకమత్యం, స్వచ్ఛత మూడు, సూక్ష్మత నాలుగు, మధురత మరియు ఐదు మనస వాచ కర్మణాలు మహానత. ఈ ఐదు మాటలు ప్రతి ఒక్కరి ప్రతి అడుగులో కనిపిస్తే తండ్రి యొక్క ప్రత్యక్షత చాలా సులభంగా జరుగుతుంది. ఇంతవరకు సంస్కారాలలో ఏ భిన్నత కనిపిస్తూ ఉందో దానిని ఏకతలోకి తీసుకురావాలి. ఏకత కొరకు ఒకరి సలహాను మరొకరు గౌరవించండి. అలాగే అలాగే అని అంటూ ఎవరు ఏం చెప్పినా మీ ఆలోచనలను తప్పకుండా ఇవ్వండి, మీ అభిప్రాయాన్ని కూడా తెలిపించండి. వారు తీసుకుంటారా సలహాను తీసుకోరా తర్వాత ఆలోచన ఉండకూడదు. తర్వాత ఐకమత్యం యొక్క బంధనంలో బంధించుకోండి. ఈ ఏకతయే సఫలతకు సాధనం. ఓం శాంతి.